జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ధనుస్సు రాశి వారి యొక్క వారఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. జూలై ఐదు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు ధనుసు రాశి వారికి ఈ వారంలో గ్రహగతుల ఆధారంగా ఫలితాలు చూసుకున్నట్లయితే ధనుసు రాశి వారికి తృతీయంలో రాహు, అర్ధాష్టమ శనైశ్వరుడు, పంచమ శుక్రుడు, సప్తమ రవిగురుడు, అష్టమ బుధుడు, భాగ్యస్థిత చంద్ర కుజకేతుల యొక్క సంచారం. ఇక ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శనైశ్వరుడి ప్రభావంతో శ్రమతో కూడుకున్న ఫలితాలే కనిపిస్తున్నాయి. సప్తమ రవిగురుల సంచారంతో మానసిక ధైర్యంతో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకుంటారు. సప్తమ బృహస్పతి యొక్క సంచారం వల్ల దైవిక కార్యాచరణ పెరుగుతుంది. కుటుంబ విషయాల్లో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. నూతన శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఆరోగ్య విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం పెరుగుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు కాస్త ఒత్తిడిని గురి చేసే వారంగా చెప్పుకోవచ్చు. భాగ్యస్థిత చంద్రకుజ కేతువుల వల్ల వృత్తి వ్యాపారాల వారికి సానుకూల పరిస్థితులు ఉంటాయి. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబంలో శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. ఉద్యోగస్తులకు ఉద్యోగ ప్రయత్నాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యోగ బదిలీలు, ఉద్యోగ మార్పుల విషయంలో అనుకూల ప్రాంతాలకు వెళ్ళేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. పుణ్యక్షేత్ర దర్శనాలు, దైవిక కార్యాచరణ, బంధుమిత్రులు, కుటుంబ వ్యక్తులతో ఆనందదాయకమైనటువంటి ఫలితాలు పొందే వారంగా చెప్పుకోవచ్చు. మరి ఈ రాశి వారికి పంచమ శుక్రుడు, సప్తమ గురువు యొక్క సంచారం వల్ల ప్రతి పనిలో కూడా ఒక నూతన కార్యాచరణ, అంటే చక్కటి ప్లానింగ్తో ముందుకెళ్ళినట్లయితే విజయాలు సాధించుకుంటారు. అలాగే అష్టమ బుధుడి యొక్క సంచారం వల్ల కార్మికులు, వ్యవసాయదారులు, చిన్న తరహా వ్యాపారస్తులు, డైలీ వ్యాపారం చేసుకునేటువంటి వారికి ఫైనాన్షియల్ విషయాల్లో కొంత నష్టాలు జరగకుండా జాగ్రత్తలు పాటించండి. అంటే మనం వేసుకున్న ప్లానింగ్ అనేది తప్పటం కానీ, ఇచ్చిన వ్యక్తులు ధనం సమయానికి తిరిగి ఇవ్వకపోవటం కానీ, మానసికంగా మీరు అనుకున్న పనులు కొంత ఆలస్యం అవటం కానీ కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. కాబట్టి వారం ప్రారంభం కన్నా వారాంతంలో చక్కటి శుభ ఫలితాలు పొందుతారు ధనుసు రాశి వారు. ఇక ఈ రాశి వారికి వివాహాది ప్రయత్నాల్లో కొంత అనుకూలమైనటువంటి వార్తలు వినేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. నూతన శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. గృహ నిర్మాణాలు, గృహ కార్యాచరణ విషయంలో అనుకున్న విధంగానే ముందుకెళ్ళేటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ధనుసు రాశి వారికి తృతీయ రాహు సంచారం వల్ల విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి కొన్ని వార్తలు సానుకూలంగా వినిపించేటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక అర్ధాష్టమ శనైశ్వరుని సంచారం iron, oil speculation, motor field, బొగ్గు, బ్లాక్ మీద ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేటువంటి వారికి కొంత ఆర్థికపరమైనటువంటి స్తబ్దత కానీ, ఫైనాన్షియల్ గ్రోత్ ఆగిపోవటం కానీ, మరి లాభస్థత విషయంలో కొంత తక్కువగా ఉండటం కానీ, శ్రమ ఎక్కువగా ఉండటం కానీ, మరి సుదూర ప్రాంతాలకు ప్రయాణం చేయవలసి రావటం కానీ, అనుకున్న పనిలో కొంత ఆలస్యం, జాగరూకత, ఒత్తిడి భారం, అనారోగ్యం, మానసిక అనిశ్చిత వాతావరణం ఈ శనేశ్వరుడు అర్ధాష్టమ శని విషయంలో కొంత ఇబ్బందులకు గురయ్యేటువంటి అవకాశం గోచరిస్తుంది.
కాబట్టి ఈ రాశి వారికి ముఖ్యంగా భాగ్యస్థిత కుజచంద్రుల యొక్క సంచారం వల్ల ప్రతి పనిలో దైవిక బలంతో ముందుకెళ్తారు. మనోధైర్యంతో కార్యాచరణ సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో ధనుసు రాశి వారి చేయదగిన పరిహారాలు మనం చూసుకున్నట్లయితే చక్కగా ప్రతిరోజు ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. ముఖ్యంగా ఆదివారం రోజు సూర్య నమస్కారాన్ని చేయండి. ప్రతిరోజు ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో అర్చన చేయండి. మన్యు సూక్తంతో మంగళవారం శనివారం ఆరాధన చేసుకోవటం వల్ల ప్రతి పనిలో కార్యసిద్ధి పొందేటువంటి వారంగా ధనుసు రాశి వారికి మనం చెప్పుకోవచ్చు.